హాయ్ అండి, welcome to my channel. ఇది వచ్చేసి మా మమ్మీ మ్యారేజ్ డే బ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి మే లెవెన్త్కి నేను ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. డేట్ ఇవాళ వచ్చేసి జూలై ఎయిత్ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. మమ్మీ డాడీ మ్యారేజ్ డే. మా అమ్మ వాళ్ళకి డబల్ బెడ్రూమ్ వచ్చిందని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. అక్కడికి వెళ్ళాం సమ్మర్ హాలిడేస్ కాబట్టి. అక్కడనే మమ్మీ వాళ్ళ ఇంటికాడ కేక్ కటింగ్ చేయించాము. నేను మా చెల్లి కలిసి మమ్మీకి డాడీకి డ్రెస్ తెచ్చాము. మమ్మీ ఏమో ఇవన్నీ కొత్తగా ఎందుకు, ఎప్పుడు లేనిది అది ఇది అని అంటా ఉంది. నేను ఉండి నేను మా చెల్లెలు ఉండి అప్పుడు మాకు అంత తెలివి లేదు, మేము ఏం చేయలేము. ఇప్పుడు కొంచెం తెలివి వచ్చింది కాబట్టి మా కోసం చిన్న సెలబ్రేషన్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి మేము అన్నామన్నమాట. మా మమ్మీ మా డాడీ కేక్ కట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వచ్చారు, మా మరిది గారు రాలేరనమాట. మా మరిది వారికి ఆర్డర్స్ ఉండడం ద్వారా నాకు రాలేదు సమ్మర్ హాలిడేస్లో. నేను మా పిల్లలు మా చెల్లి మా చెల్లి పిల్లలు అయితే వెళ్ళాము. మాది ఇక్కడ మేము సిటీలోనే ఉంటున్నాం కాబట్టి మా మమ్మీ డాడీ మ్యారేజ్ డే రోజు రా బావా అంటే మా వారైతే వచ్చారు. మా మమ్మీ పిలిస్తే మా మరిదికి అయితే వీలు కాలేదు, రాలేరు. ఇక కేక్ కటింగ్ అయిపోయాక మేము కేక్స్ తినబెట్టడము చేయడం అనేది చేస్తున్నాము. చూడండి, ఇది వచ్చేసి మా చెల్లి. మా హస్బెండ్ అన్నాడు కదా నేనే పెడతానని, మా చెల్లి ఇద్దరికి నేనే పెడతాను అట్లా పెట్టింది. ఇది వచ్చేసి మా చెల్లెల కొడుకు అనమాట. ఇక్కడ వచ్చేసి ఫొటోస్ దిగేటప్పుడు చిన్న వీడియో క్లిప్ అయితే తీసింది. వీడియోస్ నేను తీస్తాను అని మా చెల్లి ఉండి నేను మమ్మీ దిగుతామంటే అట్లా దింపాను. నెక్స్ట్ వచ్చేసి మా వారు నేను మా పిల్లలు మా చెల్లెల పిల్లలు అందరం కలిసి చిన్నగా వీడియో అయితే తీసుకున్నాము. వీడియోని ఫోటో రూపంలో ఎంట్రీ చేశాను. ఎప్పటికి ఇట్లా గుర్తుండిపోతుంది కదా అని. లైఫ్లో మర్చిపోని రోజు అంటే మే లెవెన్త్ అనమాట. చాలా డేస్ తర్వాత ఫుల్ హ్యాపీతో ఉన్నాము. ఫస్ట్ టైం అనమాట, ఫుల్ ఎంజాయ్మెంట్ చేసాము. ఇది వచ్చేసి మా చెల్లెల శారీస్తోని ఫ్రాకులు కుట్టింది అనమాట. తను కుట్టుకుంది, నాకు కుట్టింది. అలానే మా పిల్లలకు కూడా కుట్టేసింది అనమాట ఫ్రాక్స్. నాకైతే వీలు అవ్వట్లేదు, ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి మా చెల్లెలే కుట్టింది అనమాట నాకు, మా చెల్లికి, మా పిల్లలకి కానీ. చూడండి, మా వారేమో మాకు ఫోటోలు తీశారు. లాస్ట్ మూమెంట్లో మా చెల్లి నేను తీస్తా బావ మీ ఇద్దరికి అని చెప్పేసి వీడియో ఫొటోస్ అయితే తీసింది. ఇది వచ్చేసి మా చెల్లెలే కుట్టింది చూడండి ఫ్రాక్ శారీ తోటి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ముందు ముందు మంచి మంచి వీడియోస్తోనే వస్తుంటాను. ఒక హౌస్ వైఫ్గా వర్క్ చేస్తూ ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండడం అంటే ఎంత ఎంత రిస్క్ అయిన పనో తెలుసు మీకు. కొన్ని ఇబ్బందుల ద్వారా మేము వర్క్ అనేది చేయడం పోతున్నాను, లేదంటే అసలు వర్క్ అనేది చేసేది కాదు. ఇక్కడ వచ్చేసి లాస్ట్గా ఫొటోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. మమ్మీకి బట్టలు పెట్టాక మమ్మీకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మా పిల్లలు అనమాట కేక్ కాడ అట్లా ఆడుకుంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, thanks comment చేయండి. Thank.